బతుకమ్మ శుభాకాంక్షలతో బతుకమ్మ కవితా చిత్రం. నా కవితా శీర్షిక బతుకమ్మ కవితా చిత్రం. చిన్నప్పుడు చిన్నప్పుడు నా చిన్నప్పుడు తెల్లారక ముందే గోనె సంచితో గట్ల మీద ఉండేవాణ్ణి. చిన్నప్పుడు తెల్లారక ముందే గోనె సంచితో గట్ల మీద ఉండేవాణ్ణి. గట్ల మీద చేల మధ్య పూలతల్లులు నెలవంక నవ్వులతో ఇట్లే పిలిచేవి. గట్ల మీద చేల మధ్య పూలతల్లులు నెలవంక నవ్వులతో ఇట్లే పిలిచేవి. విలువైన పూలు, బంగారు పూలు, తంగేడు పూలు, జిల్లేడు పూలు, గునుగు పూలు, సీతగన్నేరు పూలు, తేలుకొండి పూలు, ఒకటేమిటి సమస్త పూలవనం సమస్త పూలవనం నా సంచికే నిండుదనం తెచ్చేది. సమస్త పూలవనం నా సంచికే నిండుదనం తెచ్చేది. బతుకమ్మంటే బతుకమ్మంటే ఊరందరిలో తీరొక్క పూల బతుకమ్మ మాదే. ఊరందరిలో తీరొక్క పూల బతుకమ్మ మాదే. స్తంభాలంలో స్తంభాలంలో అమ్మవారు స్తంభాలంలో అమ్మవారు కూర్చున్నట్లు పూల మధ్యలో నేను అమ్మకు సాయపడేవాణ్ణి. అమ్మ పువ్వు పువ్వు పేర్చి అమ్మను అలంకరిస్తుంటే, అమ్మ పువ్వు పువ్వు పేర్చి అమ్మను అలంకరిస్తుంటే చుట్టుపక్కల వాళ్ళు పూల పూల పూజలో ఉండేవాళ్ళు. ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆంజనేయ స్వామి గుడి దగ్గర బతుకమ్మ ఆట ఓ వైభోగం. బతుకమ్మ ఆట ఓ వైభోగం. అప్పటికే వచ్చిన దసరా బట్టలతో మా సందడి ఇప్పటికీ ఓ సంతోషం. ఊర్లలో మా ఊర్లో అమ్మలు అక్కలు ఉయ్యాల పాటలు పక్కూరు దాకా పయనించేవి. మా ఊర్లో అమ్మలు అక్కల ఉయ్యాల పాటలు పక్కూరు దాకా పయనించేవి. నిజం, ఆ రోజులే వేరు. తెల్లారి చెరువు గట్టు మీద నిలబడితే తెల్లారి చెరువు గట్టు మీద నిలబడితే సూర్యకిరణాల మధ్య మా ఊరి చెరువు పూలతోట అయ్యేది. సూర్యకిరణాల మధ్య మా ఊరి చెరువు పూలతోట అయ్యేది. ఆ నీళ్లతో పెరట్లో ఉన్న తులసికోట నిండేది. ఆ నీళ్లతో పెరట్లో ఉన్న తులసికోట నిండేది. మా మనసులు సద్దుల బతుకమ్మకై పరుగులు పట్టేవి. మా మనసులు సద్దుల బతుకమ్మకై పరుగులు పెట్టేవి. జై హో మలయాచారి.
Thank you Mallayachari.